హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈ ఈ వీక్ కూడా మంచి entertainment వీడియోతో మీ ముందుకు వచ్చాము.
మేమైతే చాలా బాగున్నాం.
ఈ వీడియో చాలా ఎంటర్టైనింగ్గా చాలా సరదాగా ఉంటుంది. మా ఇద్దరం ఒక పందెం వేసుకున్నాము, చాలా బాగుంటుంది. సో ఈ వీడియోని మిస్ అవ్వకుండా చూడండి. అండ్ ఒక్క విషయం ఫ్రెండ్స్, ఒక రిక్వెస్ట్, ఆడాళ్ళ శాపాలు ఖచ్చితంగా ఫలిస్తాయి. నాకు లాస్ట్ వీకే ప్రూవ్ అయి నవ్వద్దు, ఇది లాస్ట్ వీక్. సరే, ఇప్పుడు ఆ శాపం గురించి అనేది మనం వీడియోలో నెక్స్ట్ వీడియోలో కంటిన్యూషన్లో తెలుసుకుందాము. సో ఈ వీక్ అయితే మా ఇద్దరం ఒక ఛాలెంజ్ పెట్టుకున్నాము, ఒక పందెం వేసుకుంటాము.
నెక్స్ట్ వీడియో కాదు, ఈ వీడియో లాస్ట్లో.
ఓకే, వీడియో లాస్ట్లో వస్తుంది, చూడండి, మర్చిపోవద్దు.
ఎస్,
నీకు బ్రెయిన్ ఉందా, కరెక్ట్ చేస్తున్నావు. Okay
brain ఇక్కడ ఉండదు, ఇక్కడ ఉంటుంది. సో నీకు అందుకే గుర్తుండట్లేదు.
okay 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 so ఇప్పుడు ఏంటంటే మా ఇద్దరం కాయిన్ ఆట ఆడుతున్నాము. కాయిన్ ఎగరేస్తాము. ఒకవేళ బొమ్మ పడితే నేనేం చెప్తే తను అది చేయాలి, ఒకవేళ బొరుసు పడితే తను ఏం చెప్తే నేను అది చేస్తాం. ఇదనమాట ఈ గేమ్ రూల్.
ఖచ్చితంగా బొరిసే పడుతుంది, నేనేం చెప్తే నువ్వు అదే చేస్తా.
చూద్దాం. లాస్ట్ వీక్ దేవుడు నీ వైపు ఉన్నాడు, ఈసారి నా వైపు ఉంటాడు.
శాపం గుర్తులేదా?
దేవుడు శాసించాడు, సొంతగాడు పాటిస్తాడు.
అందుకే శాపం అనిపించు.
చూద్దాం, ఆగు, ఎందుకు గాబరా ఎందుకు. సో ఇంకెందుకు లేటు, నువ్వు కాయిన్ కాయిన్ ఎగరే. ఫ్రెండ్స్ ఒక్క నిమిషం, తను కాయిన్ ఎగరేసే ముందు ఇంతవరకు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, మన వీడియోని లైక్ చేయండి. ఎందుకంటే మీరు చేసే ప్రతి లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాకు చాలా మోటివేషన్గా ఉంటుంది. మీకు మంచి ఎంటర్టైనింగ్ వీడియోస్ అయితే ఖచ్చితంగా తెస్తాం. సో మరింకెందుకు లేటు, దా కాయిన్ ఎగరే.
ఇకపై వీడియోస్ కంటిన్యూ చేయడానికి మేము చాలా ట్రై చేస్తాం.
ఓకే, రూల్ గుర్తుంది కదా, బొమ్మ పడితే నేనేం చెప్తే అది నువ్వు చేయాలి, బొరుసు పడితే నువ్వేం చెప్తే అది నేను చేస్తాను.
దేవుడు నా వైపే ఉన్నాడు.
దా, ఓకే, కమాన్. ఓకే, రూల్లో చూద్దాం.
ఉండు.
ఏ నువ్వు గేమ్లో చీటింగ్లు చేయకు, ఓపెన్ చేయి, అక్కడ ఏముందో నాకు తెలియాలి.
చెయ్య చెయ్య.
చెయ్యి చెయ్యి చెయ్యు.
మా బాబు కూడా వచ్చాడండి మా మధ్యలోకి. ఏం చేస్తే హాయ్ చెప్పు, హాయ్.
ఏ మావాడు వచ్చాడు. హాయ్ చెప్పు నాన్న అందరికి, హాయ్.
ఈ గ్యాప్లో మార్చేద్దామా?
అంత లేదు, తీ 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 తీ, ఇక్కడ రూల్ రూలే. ఓపెన్ చేయి, ఓపెన్ చేయి.
బొమ్మండి.
ఏ గైస్, దేవుడు ఎప్పుడు ఒకవైపే ఉండడు, ఈసారి మన వైపు ఉన్నాడు, నిజాయితీ వైపు ఉన్నాడు, మన మగజాతి వైపు ఉన్నాడు. ఓకే, ఇప్పుడు మనం పందెం గెలిచాం. యాక్చువల్గా పందెం అయితే వేసాను, కానీ ఏం చెయ్యాలి గెలిస్తే అనేది ఆలోచించలేదు.
ఇగో
నాన్న ఏం చేద్దాం రామ్మకి, ఏం చేద్దాం?
అప్ప
వదిలే, అయితే పని చేద్దాం. వాడు అడిగింది ఆపాప అన్నాడు. ఒక పని చెయ్యు, నాకు బాగా నచ్చేది టేస్టీగా ఉండేది ఒక మంచి డిష్ ఏదైనా తయారు చేసి తీసుకురా.
సాటిస్ఫై అవ్వకపోతే
ఈ పని అప్పుడు నేను ఆలోచిస్తా.
దీన్ని బట్టి అర్థమైంది ఏంటంటే వీడియో మొదట్లో ఓవర్ బిల్డప్ ఇవ్వకూడదు. ఒకసారి మనం గెలిచామని పదే పదే గెలవ.
దేవుడు ఉన్నాడయ్యా.
బావా కాదు కాదు, ఇందులో ఏ రాయితీ లేదా?
సరే మరి లేట్ చేయొద్దు, పర్లేదు, నువ్వు తెస్తే నీకు కూడా ఒకటి ఇస్తానులే తినడానికి, నువ్వు వెయిట్ చేస్తావు అందులో.
ఫుడ్ కుకింగ్ వద్దే, ఇంకేదైనా చెప్పే.
ఈ సాయంత్రం టైంలో సండేలో కుకింగే బాగుంటుంది తినడానికి. అయినా మన వీడియోలన్నీ ఆల్మోస్ట్ కుకింగ్ ఉంటాయి కదా, అయినా తిండికి మించింది ఏముంది? ఈ జన్మమే రుచి చూడడానికి వేదిక.
మా ఆయన గెలిచ గెలవడంతో మా ఆయన ఆనందానికి అవధులు లేవు.
పందెలా గెలిస్తే ఎంత హుషారైనా వస్తుంది.
ఇప్పుడు తప్పేటట్టు అయితే లేదు, నాకు అర్థమైపోయింది.
సరే ఓకే,
ఏదైనా మీరందరూ మా ఆయనకి నేను చేసేది నచ్చాలని కోరుకుంటున్నాను. వెంటనే సింపుల్గా అయిపోయేటట్టు ఏదైనా ట్రై చేయాలనుకుంటున్నాను. నాకు కొంచెం ఆలోచించుకోవడం గ్యాప్ అబ్బాయి.
ఇంకా నేను నా కొడుకు రెడీగా ఉన్నాము, నువ్వు వెయిట్ చేస్తావు తినడానికి. Let start.
మళ్ళీ కుకింగ్ దగ్గర కలుసుకున్నాం. ఎలాగా పందెం ఓడిపోయాను, తప్పదు. మా ఆయనకి ఏదైనా టేస్టీగా చేసి పెట్టమన్నాడు. సింపుల్గా నాకు ఎక్కువ టైము నాతోనే ఉండాలన్నాడు. కాబట్టి రెండు కుదిరేటట్టు పందెం ఓడిపోయిన ఈరోజు ఏం చెప్పినా వినాలి కాబ కదండి. ఇప్పుడు మనం బానిసలం కాబట్టి తప్పనిసరిగా ఇప్పుడు నా దగ్గర బంగాళదుంపలు, శనగపిండి ఇంట్లో ఉన్నాయండి ప్రజెంటు. దాంతో సింపుల్గా ఆయనకి టేస్టీగా నచ్చేటట్టు, ఆయనకి బంగాళదుంప అంటే ఇష్టం కాబట్టి ఆయనకి నచ్చేటట్టు, ఆయన ఇంకో కండిషన్ కూడా పెట్టారు, తినేటప్పుడు నాకు అది నచ్చాలి అన్నారు. బంగాళదుంప అంటే ఇంకా ఆయనకి ఫేవర్ కాబట్టి ఏం చేసినా నచ్చేస్తుందని నేను దాంతో కొడదాం అనుకుంటున్నాను. కాబట్టి ఇప్పుడు నేను బంగాళదుంప బజ్జీ అయిపోతున్నాను. అయినా దేవుడు మనకే ఎందుకండి ఇలాంటి శిక్ష వేస్తాడు? అతను వాడిపోతే ఒక ఆట ఆడుకుందని ఆదివారం అంతా. ఇగోటండి, నేను కారం, ఉప్పు, తరువాత కొంచెం పసుపు, శనగపిండి కలిపి లైట్గా కొంచెం జీలకర్ర వేసి రెడీ చేసి పెట్టుకున్నాను. అందులోని ఇలా పల్చగా బంగాళదుంపలు కోచి పెట్టుకున్నాను. వాటిల్లో ఏమొచ్చి ఇగో ఇలా చక్కగా డిప్పింగ్ చేసి, ఆల్రెడీ ఆయిల్ మరుగుతూ ఉంది, పొయ్యి మీద ఆయిల్ కూడా పెట్టాను. మళ్ళీ ఆయిల్ పెట్టాను పెట్టానండి పొయ్యి మీద ఆయిల్. ఇగో హీట్ అయింది, పర్వాలేదు బాగానే అయింది. ఈలోపు మనం ఇవి కొంచెం నానేసుకుందాం. చాలా పలచగా కూర్చొని చూసారా, నాలో ఎంత టాలెంట్ ఉందని నాకే తెలియదు. ఓకేనండి, ఇప్పుడు ఒక్క రవ్వ వేసి చూద్దాం. ఓకేనండి, తేలిపోతుంది అంటే అయినట్టని. బంగాళదుంప బజ్జీ అయితే మొదటిసారి వేస్తున్నాను, నేను ఇంతకుముందు ట్రై చేయలేదు. ఇప్పటికిప్పుడు టేస్టీగా నాకు నచ్చేవి అంటే మాత్రం ఆయనకి చికెన్ అంటే చాలా ఇష్టం, చాలా ఇష్టం. ఆల్రెడీ చికెన్ మార్నింగ్ వండేసానండి, కాబట్టి ఇంకే ఆప్షన్ లేక బంగాళదుంప బజ్జీ చేస్తున్నాను. పందెం గెలిచాం కాబట్టి, చిచి ఓడిపోయాం కాబట్టి తప్పదు.
బాగుంటాయి అంటారా? చూడండి తిరిగేస్తున్నాను. హాయ్, బాగా వచ్చాయండి. ఏ అంటుకున్నది ఇది కొంచెం. ఓకే ఏమండి, మీరు కూడా ఇలానే మా మొగుడు పిల్లలాగా సరదాగా ఇలాంటి పందాలు ఏమైనా వేసుకుంటూ ఉంటారా? లేకపోతే మీరు మీ ఇంట్లో సండేని ఎలా ఎంజాయ్ చేస్తారు? మాకు కొంచెం కామెంట్ చేయండి ప్లీజ్. మీ సపోర్ట్ మాకు అందించండి. ఇలాంటి వీడియోలు మరికొన్ని మీ ముందుకు రావాలంటే మీరు మా సపోర్ట్ ఖచ్చితంగా అందించాలి. ఇంతవరకు మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి బజ్జీ లాంటి వీడియోలు మీకు అందిస్తూనే ఉంటాం. ఇగోటండి చూడండి ఎంత బాగా వచ్చాయో. మొత్తం వేసాక మనం టేస్ట్ చూద్దాం లాస్ట్లో. అందాక మిగతా కొంచెం నూనె వేడెక్కిపోయింది కదా, గబగబే వేసేస్తాను. ఓకే ఏంటి, నాలుగు కూడా మంచి ఆర్టిస్ట్ ఉందండి. అప్పటికప్పుడు కొత్త ఐడియాలైనా చెత్తగా కాకుండా ఉంటే చాలు తిన్నాక. ఏమైనా కొత్త వంటకం కానీ మీరు తెలిసి ఉంటే కామెంట్ చేసి చెప్పారనుకోండి, నేను ఖచ్చితంగా డెఫినెట్గా ట్రై చేస్తాను. అందుకని నాకు అప్పటికప్పటికి వచ్చిన ఐడియా ఇది. మన పల్లీల్లా హిట్ అవుతుందో ఫ్లాపో నాకు అర్థం అవ్వట్లేదు. చూడటానికి బాగా పొంగేయండి.
ఆగు
మీరు లాస్ట్ వీక్ నా వీడియో చూసినట్టయితే అందులో నేను పల్లి మసాలా ట్రై చేశాను. మీరు ఒకసారి ఆ వీడియోని చూడండి, ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. అలానే ఆ రోజు నేను పెట్టిన ఒక శాపం అనేది మా ఆయన గారికి చెప్పాలా?
చెప్పు మరి ఇంకెందుకు.
శాపాలు పిల్లలు పెడితే ఖచ్చితంగా ఫలిస్తాయండి. అదేంటంటే వీడియో లాస్ట్లో చూపిస్తాను. అందాక పొయ్యి దగ్గర ఉన్నాను కదా, ఇది తేలిపోనివ్వండి. అయిపోయింది, ఓకే డన్. ఫైనల్గా అయితే అయిపోయింది. ఇగోటండి లాస్ట్ పిండి మిగిలిపోతే నేను ఒక అట్టులా ట్రై చేశాను, భలే వెరైటీగా వచ్చింది. కాకపోతే దీనికి ఏం పేరు పెడదామో అర్థం కాలేదు. ఈ అద్భుతమైన వంటకం అయితే నా చేతిలోకి వచ్చేసింది. కాకపోతే ఇది ఫస్ట్ టేస్ట్ చేసే సాహసాన్ని నేనే చేస్తున్నాను. దీని మీద కొంచెం నిమ్మకాయ పిండుకుందాం, నాకు నిమ్మ పులుపు అంటే ఇష్టం కాబట్టి. ఏమండి జెన్యున్గా చెప్తున్నాను, చాలా అంటే చాలా బాగుంది. ఏదైనా నాలో కూడా అంత టాలెంట్ ఉందని అస్సలు నేను ఊహించలేదు బాబా. చాలా అంటే చాలా బాగుంది, మీరు ఒకసారి ట్రై చేయండి, నిజంగా చాలా బాగుంది. దాంట్లో కొంచెం నిమ్మకాయ కొంచెం సాల్ట్ వేసుకుంటే సూపర్గా ఉంది. ఆనియన్ ఉంటే ఇంకా బాగుంటుంది. కాకపోతే ఇంత సింపుల్గా కూడా ఇంత టేస్ట్ వస్తుందని నేను నిజంగా అనుకోలేదండి. చాలా బాగుంది. ఇప్పుడు మా ఆయన గారిని మెప్పించగలనా లేదా అనేది మీరు చూడబోతున్నారు. బావా ఇదిగో ఓడిపోయినందుకు నీకు మనసుకు మెప్పించడానికి చేశాను. చూడడానికి అలా ఉందని తేలిగ్గా తీసుకోకు, తిని బాగుందో లేదో చెప్పు.
గైస్ మొత్తానికి ఈరోజు పందెంలో గెలిచి మన మగజాతి విలువ నిలబెట్టాను. దగ్గరుండి నాకు కావాల్సినవి చేయించుకున్నాను. సో ఈరోజు నాకు లక్ష రూపాయల లాటరీ కొట్టినంత ఆనందంగా ఉంది. సో ఇప్పుడు బజ్జీలు కూడా టేస్ట్ చేసి ఎలా చేసిందో చూద్దాం జెన్యున్గా. ఓకే గైస్ ఇది అరటికాయ ఏడిది బంగాళదుంప బజ్జీ చేసింది. కానీ నాకు నిజంగా బంగాళదుంప ఇష్టం.
అలానే ఉంటుంది ఓడిపోయే వాళ్ళని చూస్తే.
ఎలా టేస్ట్ ఎలా ఉందో చూద్దాం.
బావా
ఎక్సలెంట్, చాలా బాగుంది. నిజంగా ఏదో ట్రై చేస్తాం అనుకున్నాను కానీ ఎలా చేసావు అనుకున్నాను, చాలా బాగా చేసావు.
సాటిస్ఫైడా? ఎస్ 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 సాటిస్ఫైడా?
గైస్ ఇంట్లో ఉన్న చాలా కొద్దిపాటి సామాన్లతో, ఇంట్లో బంగాళదుంపలే ఉన్నాయట, దాంతో చేసింది. కానీ చాలా బాగా వచ్చింది. ఎలా చేస్తుందో అనుకున్నాను కానీ
ఏమండి నేను అనుకోలేదు అసలు నచ్చుతుందని, నాకైతే బాగా నచ్చింది. చూడండి ఎంత క్రంచీగా పేపర్లో కోసాను కదా, మనకి బంగాళదుంప టేస్ట్ తెలుస్తుంది. అంటే మనం ఫ్రెంచ్ ఫ్రైస్ తింటాం కదా, ఆ టేస్ట్ దగ్గర దగ్గర రీచ్ అయింది, చాలా బాగుంది. చూసారా వీడియో చేసి తినేస్తా, మరి నాకు అడిగినందుకు అన్నీ నీకేనా?
వాటి ఇష్టం లేదు ఎందుకని. గైస్ మొత్తం మీద ఏంటంటే ఈసారి పందెం వేసుకొని చేయడం వల్ల నాకైతే బెటర్ అయింది, ప్రాఫిట్ అయింది. నెక్స్ట్ టైం నుంచి ఇంకా ఈ ఇలాంటి ఛాలెంజెస్ కూడా చేద్దాం అనుకుంటున్నాము. ఇలా మేము ఛాలెంజెస్ చేసి మిమ్మల్ని ఎంటర్టైన్ చేయాలి అనుకుంటే ఇంతవరకు మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము చేసే అల్లరంతా మీరు చూడొచ్చు, మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది.
ఆగండి ఆగండి ఆగండి, ఈయన అప్పుడే ఎండ్ చేసిపోతున్నారు. మా ఆయనకి నేను శాపం పెట్టానండి, ఆ శాపం ఫలించింది.
ఇప్పుడు అవన్నీ ఎందుకు?
నేను చెప్తాను నువ్వు ఓడిపోయినని ఎంతమంది ముందు చెప్తున్నావు నువ్వు, అదంతా కదా నేను చెప్తానండి వినండి.
ఏ పందెంలో నేను గెలిచాను, నువ్వు చెప్పకూడదు.
మొన్న ఆదివారం పల్లి మసాలా చక్కగా వర్షాన్ని కూర్చొని గంటసేపు పిల్లలు పడుకున్నారని ఎంజాయ్ చేస్తూ మొబైల్ తీశానండి. కళ్ళల్లో చూడలేక నాతో పల్లి మసాలా చేయించుకున్నారు. నేను అప్పుడు అన్నాను, ఒక ఈ ఆదివారం మీ బాస్కి చెప్తానని. కొంపదీసి ఆ దేవుడు విన్నాడా ఏమోగానండి, పాపం ఈరోజు పదకొండు నుంచి రెండు వరకు ఒకటే వాయింపండి కాన్కాలు పెట్టి. మా ఆయన గారు ఫేస్ చూసారా ఈరోజు ఎండిపోయింది చక్కగా.
మరేం చేయలేమండి, భార్యల శాపాలు ఇలా మనకి ఫలిస్తాయని మనం అనుకోలేదు. కానీ ఏమైనా నేను పందెంలో గెలిచాను కాబట్టి ఆ బాధకి ఆనందానికి లెవెల్ అయిపోయింది. సో మీరైతే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో ఈ వీడియో షేర్ చేసుకోండి.
దీన్ని బట్టి మీరు గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా పిల్లల చేపలైనా తగులుతాయి. వాళ్ళని ఆనందంగా చూసుకోండి, మీరు ఆనందంగా ఉండండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మళ్ళీ నెక్స్ట్ వీక్ ఇంకో కొత్త రకమైన పందెంతో, కొత్త రకమైన పనిష్మెంట్తో, ఎంటర్టైన్మెంట్తో మీ ముందుకు వస్తా.
ఎంటర్టైన్మెంట్ అన్నిసార్లు మీరే గెలరు, మేము కూడా గెలుస్తాం.
అయితే అదైతే పనిష్మెంట్ అనకూడదట. So okay, bye friends.
Bye guys,
ఇది ఈరోజు వీడియో. మీకు వీడియో కనుక నచ్చితే వీడియో లైక్ చేయండి, మీకు నచ్చిందా లేదంటే కామెంట్ చేయండి. బాయ్.
bye guys, Bye.